తెలంగాణ హైకోర్టులో అల్లు అర్జున్కి ఒక big relief, big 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 relief. Telangana high court అనేది మధ్యంతర బెయిల్ అనేది అల్లు అర్జున్కి మంజూరు చేసింది. వాస్తవానికి ఫస్ట్ నుంచి చెబుతూనే ఉన్నాం, తెలంగాణ హైకోర్టు అనేది అప్పర్ కోర్టు. వాళ్ళు వీళ్ళు వీళ్ళు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు వేసినటువంటి పిటిషన్ మీద ఏదో ఒక నిర్ణయం వెలువరించేంత వరకు నాంపల్లి కోర్టు అనేది ఆగొచ్చు కదా అని చెబితే వాళ్ళు దానికి వినలేదు. అల్లు అర్జున్ న్యాయవాదులుగానే మొత్తుకున్నారు, వాళ్ళు వినలేదు నాంపల్లి కోర్టు. సో అక్కడ రిమాండ్ విధించేయడం, తెలంగాణ హైకోర్టులో వాదనలు జరుగుతూ ఉండగానే అక్కడి నుంచి నేరుగా చర్లపల్లి జైలుకు తరలించేయడం, అలా అల్లు అర్జున్ చర్లపల్లి సారీ చంచల్గూడ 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 జైలుకు తీసుకెళ్ళిపోయి ఆ వెహికల్ ఆడు లోపలికి పోయి దించుతూ ఉంది. లోపలికి వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసేసాడు ఆయన. అప్పుడు తెలంగాణ హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ అనేది మంజూరు అయిపోయింది. చాలాసేపు వాదోపవాదాలు జరిగాయి. అల్లు అర్జున్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి, వైసీపీ ఎంపీ జగన్ న్యాయవాది, వైసీపీ ఎంపీ కూడా నిరంజన్ రెడ్డి చాలా స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. దేశంలో వివిధ కేసులను రెఫర్ చేసుకుంటూ వచ్చారు. అండ్ తెలంగాణ హైకోర్టు కూడా నిరంజన్ రెడ్డి వాదనలతో ఏకీభవించింది. అల్లు అర్జున్ సెలబ్రిటీ అయినంత మాత్రాన, హీరో అయినంత మాత్రాన ఒక సామాన్య పౌరుడిగా ఆయనకి జీవించే హక్కు ఉంది కదా. ఆయన సెలబ్రిటీ అయినంత మాత్రాన రోడ్లకి వెళ్ళ రోడ్డు మీదకి వెళ్ళొద్దా? సెలబ్రిటీ అయినంత మాత్రాన ఆయన ఒక దగ్గరికి వెళ్ళొద్దా? వెళ్ళొద్దు అంటే ఎలా కుదురుతుంది? సామాన్యుడిగా జీవించే హక్కు ఆయనకు లేదా? ఇవన్నీ ఏమైనా జరగకుండా చూసుకోవాల్సింది పోలీసులు కదా. ఇప్పుడు దానికి ఆయన ఎట్లా బాధ్యుని చేస్తూ ఉన్నారు? ఆయన ఇప్పుడు ఆయనకు బెయిల్ ఇస్తే ఇబ్బంది ఏంటి? ఆయన ఏమైనా దీని నుంచి పారిపోయే పరిస్థితి ఉంటుందా? ఒక పౌరుడిగా ఆయనకి జీవించే హక్కును మేము తీసేయలేమని చెప్పి తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది, మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇప్పుడు చంచల్గూడ జైల్లోకి ఏమైనా రిమాండ్ దించారు, అక్కడేమో తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. మరి బెయిల్ ప్రాసెస్ ఇమ్మీడియట్గా ఈ రోజంతా అయిపోతుందా ప్రాసెస్? సో ఈ రోజే అల్లు అర్జున్ బయటకు వచ్చేస్తారా, లేకపోతే ఒక రోజు రాత్రి నిద్ర చేసేటట్లు చేసేస్తారా? లేదంటే చంచల్గూడ చార్లీ చంచల్గూడ జైలు నుంచే అల్లు అర్జున్ నుంచి వ్యక్తిగత ఏమన్నా బాండ్ తీసుకుని ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఉందా? నిరంజన్ రెడ్డి ఆ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. వెరసి పొద్దున్నుంచి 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 జరిగినటువంటి ఈ మొత్తం డ్రామాకి తెలంగాణ హైకోర్టులో అయితే నిరంజన్ రెడ్డి ముగింపు ఇప్పించారు బెయిల్ ఇప్పించడం ద్వారా. నెక్స్ట్ ఇప్పుడు బయటకు వస్తారా, పొద్దున బయటకు వస్తారా అన్న విషయం అయితే చూడాలి.